మహర్షుల కంటే ఆళ్వార్లు ఎందుకు గొప్పవారైనారు అనంటే, మహర్షులు స్వప్రయత్నం చేసి తాము వివేకం తెచ్చుకొని వివేకంతో తపస్సు చేసి యజ్ఞాదులను చేసి తమలో అటువంటి దివ్య జ్ఞానాన్ని సంపాదించుకున్నారు వాళ్ళు. ఆళ్వార్లు అట్లా కాదు. ఆళ్వార్లు ఈ మహర్షుల కంటే చాలా గొప్పవారు. అనుగ్రహించాడు అటువంటి దివ్యమైనటువంటి జ్ఞానాన్ని. మీరందరూ వెళ్ళి లోకంలో అవతరించి లోకంలో ధర్మాలను బోధిస్తూ అందరినీ ఉజ్జీవింప చెయ్యండి అని దివ్య జ్ఞానాన్ని వారికి భగవంతుడే ప్రసాదిస్తే, భగవంతుడు ప్రసాదించినటువంటి ఆ దివ్య జ్ఞానంతో వారు మనకు భగవదారాధన క్రమాన్ని, విష్ణువే పరతత్వం అనే విషయాన్ని మనకు ప్రబోధించారు. తాము ఆచరించి ముక్తిని పొందారు. కనుక మహర్షుల కంటే గొప్పవారు వీరెందుకు అనంటే, భగవంతుడు ఇచ్చినటువంటి దివ్య జ్ఞానం కలవారు కనుక. మయర్వర మదినల మరుడినన్ అని ఒక ఆళ్వారు స్వయంగా చెప్పుకున్నారు. నాలో ఉండే అజ్ఞానాన్ని అంతా తొలగించి భగవంతుడు తాను నాకు ఇటువంటి దివ్య జ్ఞానాన్ని ప్రసాదించాడు. నేను తపస్సు చేసి సంపాదించుకున్నటువంటి దివ్య జ్ఞానం కాదు నాలో ఉన్నటువంటి దివ్య జ్ఞానం. నేనేమి తపస్సు విపస్సు ఏమీ చేయలేదు. ప్రహ్లాదుడికి దివ్య జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? వాడేం తపస్సు చేశాడా? గర్భంలో ఉండగానే నారద మహర్షి నారాయణ మంత్రాన్ని ఉపదేశిస్తే ఆ అతని యొక్క తల్లి, ప్రహ్లాదుడి యొక్క తల్లి లీలావతి, ఆమె నిద్రపోతుంది గర్భవతిగా ఉండగా. ఆ సమయంలో వచ్చి నారదుడు ఆమెకు తెలవకుండా గర్భంలో ఉండే శిశువుకి నారాయణ మంత్రోపదేశించేవాడు. ఆ మంత్రోపదేశంతో మహర్షులను మించినటువంటి దివ్య జ్ఞానం పొందినవాడైనాడు ప్రహ్లాదుడు. అట్లాగే ఆళ్వార్లు కూడా, నమ్మాళ్వార్లు మొదలైనటువంటి ఆళ్వార్లు కూడా భగవంతుడు ప్రసాదించినటువంటి దివ్య జ్ఞానం చేత ఆయన ఏ పరతత్వము నిరూపించి ఆయన ఆరాధనతో తమ యొక్క జీవితాన్నంతా పవిత్రంగా గడుపుకొని ఆ విధంగా మోక్షమును పొందినటువంటి వారు కనుక మహర్షుల కంటే వీరు చాలా గొప్పవారు. ఒకడు తాను వ్యాపారం చేసి గొప్ప ఆస్తిని సంపాదించాడండి. ఇంకొకడు తాను కష్టపడి సంపాదించుకోని అవసరం లేకుండా తన తండ్రులు తాతలు సంపాదించి పెట్టినటువంటి కోటాను కోట్ల ఐశ్వర్యం కలవాడండి. వీడు గొప్పవాడా వాడు గొప్పవాడా అంటే వాడు కష్టపడకుండా సంపాదించుకున్న ఆస్తి వాడికి ఎంతో వచ్చింది, తల్లిదండ్రులు ఇచ్చినటువంటిది. పారంపర్యంగా కోటీశ్వరుడు, కష్టపడి సంపాదించుకొని ఏదో కొంత పైకి వచ్చాడు ఇతను. వీళ్ళిద్దరిలో ఎట్లా తేడా ఉందో మహర్షుల కంటే కూడా ఆళ్వార్లలో అంతటి తేడా ఉన్నది. ఆళ్వార్ల యొక్క దివ్య జ్ఞానం అట్లా భగవంతుడు ప్రసాదించినటువంటిది కనుక ఆ ఆళ్వార్లందరిలో కూడా గొప్పతనం ఉన్నదిట. ఆళ్వార్లందరిలో కంటే గొప్పతనం ఉన్నదిట పెరియాళ్వార్ అని చెప్పబడినటువంటి ఆండాళమ్మ వారి తండ్రి గారికి. ఆండాళమ్మ వారి తండ్రి గారు విష్ణు చిత్తులు పెరియాళ్వార్, పెద్ద ఆళ్వార్లు అని వారికి పేరు వచ్చింది. ఏమిటి పెద్దతనం? తక్కిన వారందరూ కూడా భగవంతుడి యందు సంపూర్ణంగా భక్తి కలవారేగా, వారికంటే వీరికి ఉన్న గొప్పతనం విశేషం ఏమిటి, తేడా ఏమిటి అని అంటే వారి యొక్క నడతను చూస్తే మనకు తెలుస్తుంది. తక్కిన ఆళ్వార్లందరూ కూడా భగవంతుడు ఇచ్చినటువంటి ఆ దివ్య జ్ఞానంతో ఆయన గురించి స్తుతించి ఆయన యొక్క సాక్షాత్కారాన్ని పొంది ఏం కోరుకున్నారు? భగవంతుడు ప్రత్యక్షం కావడంతో స్వామి నాకు ఈ కష్టాలన్నింటినీ తొలగించు, ఇక నేను ఈ సంసారంలో ఉండలేను సుమా, నీ సన్నిధికి నన్ను చేర్చుకో, నీ దగ్గర ఉండి నీకు ఆ తక్కిన అనంత గరుడ విశ్వక్సేనాదులు సేవ చేస్తున్నట్టుగా నన్ను కూడా ఆ ముక్త పురుషులలో నిత్య పురుషులలో చేర్చుకో అని ప్రార్థిస్తున్నారు తక్కిన వారు కూడా. భగవద్ దర్శనం కావడంతో తమకు ఈ ఫలితం కావాలి అని స్వార్థ భావనతో తమకు ఈ ఫలితం కావాలని కోరుకున్నారన్నమాట. పెరియాళ్వార్లు అట్లా కాదుట. భగవంతుడి యొక్క దర్శనం కావటంతో అయ్యో ఈ భగవంతుడు ఇక్కడికి వచ్చాడేమిటి, ఏమిటి కా కలికాలం, కాలం సామాన్యంగా అదే దుర్మార్గమైనటువంటి కాలం, ఎటు చూసినా కానీ రాక్షసులు లాంటి వాళ్లే తప్ప భగవంతుడిని ఆరాధన చేసేవాళ్ళు లేరే. భగవంతుడి యొక్క విగ్రహాలని భగవంతుడి యొక్క గుళ్ళని పడగొట్టి నాశనం చేసి అమ్ముకుందాం అనుకునేటువంటి వాళ్ళే కనపడుతున్నారే. కనపడుతున్నటువంటి భగవంతుడి యొక్క దివ్యమూర్తి ఏ నరకాసురుడో రావణాసురుడు లాంటి వాడో ఎవడైనా వచ్చి మళ్ళీ ఏమైనా అపాయం కలిగిస్తాడేమో అని ప్రేమతో భగవంతుడికి మంగళం కావాలి అని చెప్పి పల్లాండు పాడారట ఈ ఈ ఆళ్వార్లు, పెరియాళ్వార్లు. అంటే భగవంతుడికి అపాయం కలగకుండా క్షేమం కలగాలి అని కోరుకున్నవారు పెరియాళ్వార్లు. భగవంతుడి యొక్క దర్శనం కావడంతో స్వామి మా కష్టాలన్నింటినీ తొలగించవయ్యా అని మొరపెట్టుకున్న వాళ్ళు తక్కిన ఆళ్వార్లు. తక్కిన ఆళ్వార్లకి పెరియాళ్వార్లకి ఉన్న తేడా చూశారా? భగవంతుడి మీద ఎంతటి ప్రేమ! నిజంగా భగవంతుడి మీద ప్రేమ కాదు తక్కిన ఆళ్వార్లకి. భగవంతుడి మీద ప్రేమ ఉంది, భక్తితో ఆయన్ను సేవించారు. తమకు కావాల్సిన ఫలితం దగ్గరికి వచ్చేటప్పటికి మమ్మల్ని మాకు ఇంకా ఎప్పుడు ఫలితం ఇస్తావు స్వామి అని ఆయనను సతాయించి బాధ పెట్టి మోక్షం పొందారు.
ఈ పెరియాళ్వార్లు అట్లా కాదు. భగవంతుడి యొక్క దర్శనం కావటంతో ఆ స్వామికి మంగళం చెప్పడం ప్రారంభించారు. పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలహోడు నూరాయిరం, స్వామి మొత్తం మహాప్రళయం వచ్చే వరకు నీకు ఏ విధమైనటువంటి అపాయములు కలగకుండా ఉండేటట్లుగా నీకు మంగళమవ్వాక మంగళమవ్వాక అని మంగళాశాసనం చేశారు. వారిద్దరిలోనూ ఉన్నటువంటి తేడా చూశారా? భగవంతుడి మీద ఎవరికి గొప్ప ప్రేమ ఉన్నదో దీన్ని బట్టి మీకు తెలుస్తోంది కదా. అటువంటి భగవంతుడి యొక్క సేవయే పరమావధి అనుకొని ఆయన యొక్క రక్షణమే తమ యొక్క ప్రధాన ఉద్దేశ్యం అని చెప్పి సేవ చేసినటువంటి వారు ఈ మహానుభావులు. ఒక ఆలయంలో రోజు భగవంతుడికి సేవ చేస్తున్నారు. చాలా మంది అర్చకులు ఉన్నారు, వేల మంది భక్తులు పెడుతున్నారు ఆలయానికి. చాలా మంచి భక్తులని చెప్పుకోవచ్చు, సందేహం లేదు. ఆ ఆలయంలో ఒకరోజు ఒక అపాయం జరిగింది. ఎలకో ఏదో కొంచెం ఆ ఒత్తిడి లాక్కుపోయింది రాత్రి. ఒత్తిడి లాక్కుపోయేటప్పటికి ఏమైంది, ఆ ఒత్తి ఇంకా వెలుగుతున్నది. అక్కడ పినవాళ్లకు చుట్టూ ఉంచినటువంటి గుడ్డలు గిడ్డలు ఆ వస్తువులు ఈ వస్తువులు అన్నీ భగ్గునం అంటూ అంటుకున్నాయి. దేవాలయం తగలడిపోతుంది. దేవాలయం తగలడిపోతుంటే వీళ్ళు చూసి తక్కిన భక్తులందరూ కూడా అక్కడి నుంచి పారిపోయారు. అక్కడ ఒక మహానుభావులు ఉండేవారట. వారు అయ్యో స్వామికి, రంగనాథ స్వామికి ఏం అపాయం కలుగుతుందో అగ్ని అగ్నిదాహం వల్ల అని చెప్పి వీరు వెళ్ళి గమ్మున ఆ అగ్నిలో దూకి ఆ రంగనాథ స్వామి విగ్రహాన్ని గట్టిగా ఆలింగనం చేసుకుని తమ ప్రాణత్యాగం కూడా చేసేసుకున్నారు. భగవంతుడి మీద నిజంగా ప్రేమ ఎవరికి ఉంది? భగవంతుడికి ఇంత అపాయం కలుగుతుంది అని చెప్పి తమ మనస్సులో ఉండి ఉండబట్టలేక తమ శరీరాన్ని తాము భగవంతుణ్ణి ఆలింగనం చేసుకుని ఆ మంట అర్పుదామనే ప్రవంతో అగ్ని ప్రవేశం చేసి తమ దేహాన్నే త్యాగం చేశారు. మహర్షులందరూ కూడా రామాయణ కాలంలో సీతమ్మవారిని, రామచంద్ర స్వామిని బాగా ప్రేమించారు, బాగా గౌరవించారు, ఆయన సేవ చేశారు. వాళ్ళందరికంటే గొప్ప భక్తులు ఎవరు నిజంగా? సీతమ్మవారిని ఎత్తుకుపోతుంటే తన శరీరాన్ని కూడా అడ్డుపెట్టి జటాయువు వాడు రావణాసురుడు చంపినా సరే, నా ప్రాణత్యాగమైనా సరే తప్ప నేను మాత్రం నా ప్రాణంలో నా గుండెల్లో ప్రాణం ఉండగా నేను నిన్ను వదిలిపెట్టానని చెప్పి వధి వాటితో యుద్ధం చేసి సీతామ్మవారిని కాపాడటానికి కోసం తన శరీర త్యాగం చేసిన వాడు నిజంగా ఉత్తమమైనటువంటి భక్తుడు జటాయువు.
అట్లా ఈ మహాభక్తులు ఒకరు అయ్యో స్వామివారి మూర్తికి అగ్నిదాహం కలుగుతుంది అని చెప్పి దాన్ని ఆలింగనం చేసుకున్నారు పోయి. వారి సంతానంలో ఉన్న వాళ్ళు కూడా అంత మహాభక్తులట. భార్య పిల్లలు కూడా ఏమో నాయనగారు లోపలికి వెళ్ళిపోయారు, పిల్లలకి అపాయం కలుగుతుంది అని వీళ్ళందరూ కూడా అట్లా ఆత్మ త్యాగం చేశారట. అట్లా భగవంతుడి మీద అత్యంత ప్రేమను చూపించుకున్నటువంటి వారు ఉన్నారే, అగ్నిదాహం కలుగుతుందా కలుగుతోంది అనటంతో పారిపోయిన ఇతర భక్తుల్లా కాకుండా వారు ఉత్తమమైన భక్తులు. మహర్షులందరూ కాదు, మహర్షుల కంటే గొప్ప ఉత్తమ భక్తులు. తన శరీర త్యాగానికి కూడా ఒడిగట్టినటువంటి వాడు జటాయు ఉత్తమ ఉత్తమ భక్తుడు. అట్లాగే ఈ పెరియారు వారు అనేటువంటి వారు కూడా భగవంతుడి యొక్క దర్శనం కలగటంతో ఈ పాపిష్టి లోకంలో అందరూ ఎటు చూసినా కానీ అన్ని రకాలైనటువంటి పాపాలతో నిండిన కాలంలో ఆలయాలని భగవద్మూర్తులని దాహనం చేసేటటువంటి తగలబెట్టేటువంటి వారు ఉన్నటువంటి ఈ కాలంలో ఆ స్వామికి ఏం అపాయం కలుగుతుందో, ఏ రావణాసురుడో ఏ ఇంకో నరకాసురుడు లాంటి వాడు ఎవరు మళ్ళీ ఎవరైనా ఏమైనా అపాయం కలిగిస్తారేమో అని చెప్పి మంగళం పాడినటువంటి పెరియారు వారు అనేటువంటి విష్ణు చిత్తులు తక్కిన వారులందరికంటే కూడా తమకు ఫలితం కావాలి అని కోరుకున్నటువంటి స్వార్థంతో ఫలితాన్ని కోరుకున్నటువంటి ఆళ్వార్ల కంటే కూడా పరార్థ బుద్ధితో భగవద్ క్షేమమే ప్రధానమనే బుద్ధితో మంగళం పాడిన వారు కనుక అంతకంటే చాలా గొప్పవారు. ఎంత గొప్పవారు! ఇందాక చెప్పినట్టుగా వారి ప్రేమని వీరి ప్రేమని త్రాసులో పెట్టి చూ చూస్తే పర్వత పరమాణువులంతా తారతమ్యం కలిగినటువంటి ప్రేమ. తక్కినాడు వారిల ప్రేమ అంతా కూడా పరమాణువు కిందనే లెక్కించబడుతూ అంతకంటే గొప్పవారు అన్నమాట పెరియారు వారు అనేవారు. ఆ పెరియారు వారుల యొక్క కుమార్తె సుమా ఈమె ఆండాళమ్మవారు. వారు బోధించినటువంటి భగవద్గుణములన్నింటినీ సంపూర్ణంగా తాను జీర్ణించుకొని భగవత్ సేవయే పరమార్థం అనుకొని అందుకోసమని తన యొక్క జీవితాన్ని మానవ మాతృడు ముట్టుకోవటానికి వీల్లేదు. యజ్ఞంలో పవిత్రమైనటువంటి హవిస్సుని ఏ కుక్కో నక్కో ముట్టుకుంటే అపవిత్రం అయిపోతుందో అట్లా నా శరీరాన్ని ఇతరులకు నేను మానవ మాత్రులకు అర్పించను, భగవత్ సేవకే ఉపయోగిస్తాను అని చెప్పి ప్రతిజ్ఞ చేసి ఆ స్వామిని వివాహం చేసుకున్నటువంటి వారు కనుక ఆండాళమ్మ వారు మహర్షుల కంటే, ఆళ్వార్ల కంటే, పెరియాళ్వార్ల కంటే కూడా చాలా గొప్ప మహానుభావురాలు. ఆమె ప్రసాదించినటువంటి తిరుప్పావై ప్రబంధం మనకు అన్ని రకాలుగా కూడా ఈ వ్రతం ఉజ్జీవ జీవనమును ఉజ్జీవనమును రెండింటినీ కలిగించేది.
తిరుప్పావై ప్రబంధంలో చిట్ట చివరకు వంగ కడలడయిందా అనే పాసురంలో భగవంతుడు ఈరిరంద ఈరిరండు మాల్వరై తోళ్, ఈరిరండు అంటే రెండు రెళ్ళు, ఎంత నాలుగు, నాలుగు భుజములు కలిగినటువంటి ఆ పరమాత్మ తన నాలుగు హస్తములతోనూ మనకు ఆయుష్యమును, ఆరోగ్యమును, ఐశ్వర్యమును ఇచ్చి మోక్షమును కూడా ప్రసాదిస్తాడు. తన యొక్క నాలుగు భుజములతో నాలుగు పురుషార్థాలను మనకు ప్రసాదిస్తాడు. ఈ వ్రతాన్ని అనుష్ఠించినటువంటి వారికి కేవలం మోక్షం ఇస్తాడు అని కాదు, మనం జీవించి ఉన్నంత వరకు మనకు ఆయుష్యమును, ఆరోగ్యమును, ఐశ్వర్యమును ప్రసాదించి జీవనం అంటే ఈ శరీర త్యాగం అయిన తర్వాత మళ్ళీ పునర్జన్మ అనేటటువంటిది మనకు లేకుండా, మళ్ళీ పునర్జన్మ ఉందంటే మళ్ళీ మొదలైనట్టే. ఏమిటి ఈ సంసారము, ఈ కష్టాలు, సుఖాలు, సుఖాలు, ఈ శరీరము, ఈ రోగాలు, నొప్పులు, ఇవన్నీ కూడా, ఈ బాధలన్నీ, ఇటువంటి బాధలు లేకుండా, పునర్జన్మ లేకుండా తన సాన్నిధ్యానికి చేర్చుకుంటాడు భగవంతుడు మోక్షాన్ని ప్రసాదించి అని అటువంటి ఉత్తమమైన పురుషార్థాన్ని ప్రబోధించేటువంటి దివ్య ప్రబంధాన్ని ఆండాళమ్మవారు మనకు ప్రసాదించారు.